చెప్పండి అక్క.
ఏం జరిగిందక్క?
ఏ
చెప్పమ్మా, నువ్వు ఏం జరిగిందని చెప్పాలడా.
అంటే పాప ఏం జరిగింది అంటున్నారా సార్? పాప కనిపించదని మొన్న వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పినారు సార్. మేము వచ్చినాం సార్. వచ్చి ఆడ ఈడ బుడికితే ఏడ దొరకలేదు సార్ మాకు.
నాలుగు గంటలకు పోయింది.
యాడ దొరకలే. ఎన్ని గంటలప్పుడు పోయిందాం పాప అంటే నాలుగున్నరకు చూసినాం ఇంట్లో ఉంది. తర్వాత ఐదు గంటలప్పుడు చూస్తే లేదు. ఎక్కడ పోయిందో, దొడ్డికి పోయిందో, బాత్రూమ్ పోయిందో అది ఇది అనుకున్నాం మేము. బుడుకులాడితే లేదు అని మీకు ఫోన్ చేసి చెప్తున్నాము, లేదు మీ పాప అని చెప్పిండారు వాళ్ళు.
దీన్ని చూడు, దీన్ని సార్ని అట్లా
చెప్తే మేము వచ్చినాం ఊర్లో కాడ నుంచి ఆడ ఈడ బస్ స్టాండ్ పొడుగా ఎతుకులాడుకుంటూ బస్సులు చూసుకుంటూ వచ్చినాం సార్. ఊరికి వచ్చినాం నిన్న.
రెండు గంటలకి
మీ ఊరే అది?
మా ఊరు అట్లా ఆవుచ దగ్గర పిలికెళ్ళ
పులికెళ్ళు.
పులికల్.
రేట్ అవుతున్నా.
ఇక్కడ మీ అమ్మాయికి ఏ- ఏ ఊరికి ఇచ్చినారు?
కామారంకి ఇచ్చినాం సార్.
కామవరం ఇచ్చినాడు. ఉహు. ఇప్పుడు.
మా అల్లుడు ఇడిచిపెట్టి ఇంట్లో నా కూతుర్ని అత్తమామ దగ్గర ఇడిచిపెట్టి బెంగళూరుకి, కడపకి, ఇంకా రాజంపేటకి అక్కడ ఇక్కడ పోయి పోయి వస్తున్నాడు సార్ పని కోసం అని.
ఏం పని చేస్తాడు?
సెంటరింగ్ పని చేస్తాడు సార్.
ఉమ్,
సెంటరింగ్ పని కోసం పోతాడు.
నెలలో పది రోజులే సార్, ఐదు రోజులే కాపురం.
ఉమ్,
ఎందుకురా ఒక్కడు పోతున్నావు, పాపని ఇడిచిపెట్టి పాపం దొరకవు అని చెప్పినాం సార్.
ఉమ్,
చెప్తే నీకు ఏం పని ఉందాడ, నా ఇంపటి వచ్చి ఏం చేస్తావు నువ్వు అని అన్నాడంట పాపని.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ అత్తమామ
ఇంకా అట్లా అట్లా అనుకుంటూ ఉండి యాదోలేమ్మా పోతే పోయలే, వాళ్ళు మాకు బాకీలు ఉన్నాయి బాకీలు ఉన్నాయి మళ్ళీ దుడుచుకొని తినొద్దా, మమ్మ పోవాలా బాకీలు ఉన్నాయి అని వాళ్ళ అత్త మామ అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
వాడు అన్నాడు మా అల్లుడు. అట్లా అనగా వాడే వస్తుంటాడు పోతుంటాడు, యాదోలే చెప్దాము సర్దుకోండి పోండి, పో పాప పో పాప అని మేము చెప్పి పంపించినాం మా పాపకి.
ఉమ్,
నన్ను మా అత్త అట్లా అంటది, మా మామ అట్లా అంటది అని వాళ్ళు ఏపక తిన్నారు సార్ మా పాపని.
జర
కట్నం తెచ్చిలేవు, కొంచెమే తెచ్చినావు, మీ మళ్ళీ తెచ్చిలేమా, మా ఆడపిల్లలకి ఇచ్చలేమా మాము కట్నాలు, నువ్వు తేవాలా, అడుగు మీ నాయన్ని మీ అమ్మని అడుగు, ఎందుకు తీసుకురావు, నువ్వు అడిగితే ఎందుకు ఇయ్యరు అని వాళ్ళ టార్చర్ ఎక్కువైంది సార్.
మా అమ్మకి రెండు ఎకరాలు ఉంది, నువ్వేం తెచ్చినావు కట్నం?
వాళ్ళ టార్చర్ ఎక్కువైంది సార్. అన్నం చేస్తే ఎక్కువ చేసినావు, తక్కువ చేసినావు, అట్ట చేసినావు ఇట్ట చేసినావు, కూరలు చేసినా ఏం చేసినా ఆ పిల్లకి బాధనే సార్.
చేను రెండు సార్లు
ఉమ్,
వాళ్ళు కొట్లాడి చేను పోయింటే పని చేయనీకే చేను కాడ నుంచి ఇంటికి పంపించినారు సార్. మూడు రోజులు ఇంటికి పంపించినారంట, ఏర్పాటు వండుకొని తిన్నారంట, మళ్ళీ కలిసినారంట. కలిసినాక ఇటు బెంగళూరు పోయాడు నా అల్లుడు.
ఉమ్.
బెంగళూరు పోయినాక నాలుగు రోజులు మూడు రోజులు ఉండడు, మళ్ళీ వచ్చినాడంట. వచ్చి మంగళవారం రోజు వచ్చి మధ్యాహ్నమే మళ్ళీ పోయినాను పోయినాడు. యాటి పోయినాడో యాడుండడో మధ్యలే పోయినానన్నాక ఆ రోజు రాత్రి పాప ఉంది, పొద్దు ఒడుస్తలకే లేదు. ఐదు గంటల టైం అప్పుడు పాప లేదని మాకు ఫోన్ చేసి చెప్పినారు.
మేము బునికి కంప్లీట్ పోతే ఇంటికి వచ్చినాం.
వాళ్ళు మాము బుడకలాట పెట్టినాం సార్ పాపను బుడకనీకి.
ఉమ్.
బుడుకుతా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంటుంది సార్.
పెళ్ళి అయ్యి ఎన్ని రోజులైనాయి? ఉమ్.
ఎప్పుడు ఫిబ్రవరి నెలలో ఏమో పెళ్ళి, వాళ్ళ ఊరికన్నే తలవాళ్ళు పెళ్లి చేసి ఇచ్చేసినాం.
ఉమ్. ఉమ్.
నాలుగు తులాల బంగారు యాభై వేలు పెళ్ళి అప్పుడు ఇచ్చినాం.
పాప ఎక్కడ లేదంటే
అది కాదని మళ్ళీ నాకు ఐదు లక్షలు తేపో, మూడు తులాల బంగారు తేపో అని పిల్లకి బాధ. ఒక బీరువదే, ఒక మంచందే, పరుపులదే, సామాన్లుదే, ఇవన్నీ కూడా వాళ్ళు అడిగినారు.
ఉమ్.
ఇవన్నీ అడుగుతుంటే చిల్లర వల్ల మేము మడి కోసుకున్నాక డబ్బులు వస్తే నీకు తెచ్చిస్తామా అమ్మ, నువ్వు ఓపిక పట్టు కొన్ని దినాలని మా పిల్లకి చెప్పి మేము పంపించినాం సార్.
ఉమ్. ఉమ్.
చెప్పులు చూసి అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ పోయింది.
పంపించినాక ఇట్లా జరిగింది సార్.
ఇప్పుడు హత్య అంటారా, ఆత్మహత్య అంటారా ఈ పాపది?
వాళ్ళైతే
హత్య చేసినారు సార్.
వాళ్ళే చంపారు సార్, వాళ్ళే చంపారే, చంపి
కొట్టి కొట్టి చంపేసి
ఈడ
పడేసినారు.
కాలువలు పాడేశారు.
పడింది దెబ్బ.
దాంట్లో అయితే ఆ పాప సొప్పులు లేదే బయటకు పోదు.
దెబ్బలు తగిలిండే కదా సార్, కొట్టి చంపేసి కాలువలు
చెప్పులు ఇంటి దగ్గర ఉన్నాయి.
కొట్టి చంపేసినారు
పాడేసిపోయినారు.
వాళ్ళు ఏమంటారు, వస్తుంది వస్తుంది అంటుండ్రు.
పాపని, బయటికి ఎట్లా పోదు ఆ
మా బునికి బునికి వస్తే
మేము
పాప.
వస్తుంటారు.
అడిగితే యాటి పోయిందని అడిగితే యాటి పోయిందిలే అమ్మ, దేవుడు ఉండడు దేవుడు ఉండడు, వస్తుంది వస్తుంది అంటున్నారు వాళ్ళు.
చెప్పులు ఇంటి దగ్గరే ఉన్నాయి.
ఏడ వస్తుందమ్మా, ఒక ఫోన్ చేసలేదు, ఏం లేదు, మా ఊరికి వచ్చలేదు, యాటికి పోయలేదు, ఎక్కడ పోయినట్ల పాప వస్తుంది వస్తుంది అంటారు. ఎవరికన్నా పంపించినారా మీరు, ఎడన్నా పెట్టినారా అని కూడా అడిగినాం సార్ మేము.
మా పాపను మామే రెండు రోజులు కావులుండి వెతుకున్నాం మామే కాలువలో.
మనం చూసలేము ఎప్పుడు లేచిపోయింది లేచిపోయింది అనింది వాళ్ళ అత్త నక్కంట అసలుకి.
ఉమ్.
వాళ్ళకి చింత లేదు సార్, ఇంతగున్న చింత లేదు.
ఉమ్.
దిలాస్ మీద వాళ్ళు దిమ్మరంగా ఉండరు.
ఉమ్.
మా బాధ మా పడుతున్నాం సార్.
ఉమ్. ఉమ్.
మా బుడుకులాడుతుంటే వాళ్ళు ఏడ గిడ గిడ తిరిగి వచ్చేది బుడుకుతున్నాం అనేది వాళ్ళకి తెలుసు. చంపి పాడేసినది మాకేం తెలుసు.
అవును.
ఈడ తగిలింది గాయము, ఈడ పడింది.
వాళ్ళ ఊ వాళ్ళ ఊరు వాళ్ళ ఊర్లో వాళ్ళు, మా ఊర్లో మాము. ఏం జరిగిందని మాకు తెలియదు, మీకే తెలిసి ఉంటుంది,
వాళ్ళే చంపి వాళ్ళే పడేసి వాళ్ళే ఫోన్
ఉమ్.
మీకే తెలిసి ఉంటుంది. మీ
చేసినారు మాకి, మీ
ఉమ్.
బిడ్డ మీకు ఫోన్ చేసి లేకుంటుందే, మీ బిడ్డ మీకు ఫోన్ చేసి లేకుంటుందే, మీకు తెలియందే పోయిందే అని ఆడపిల్ల అడిగింది
పాప లేదని.
ఉమ్.
మమ్మల్ని. వాళ్ళ అమ్మని మేము ఏం జరిగిందని అడుగుతుంటే వాళ్ళ ఆడపిల్ల అడ్డం తగిలి మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్.
మళ్ళీ మేము అడిగేది పోయి ఆమెనే మమ్మల్ని అడుగుతుంది.
ఉమ్.
దాని పేరు చెప్పము, బ్యాంక్ బ్యాంక్ ఎంప్లాయ్ వెంకటేష్
రైట్ అమ్మా.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చినారా పోలీసు?
ఇచ్చినాం సార్.
ఇచ్చినాం సార్.
వాళ్ళే రకరకాలు మాట్లాడినారు సార్.
ఏ స్టేషన్లో ఇచ్చిన?
కౌతాళం
మళ్ళా
కౌత కౌతలం కాడ ఆ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చొచ్చినాం సార్ నిన్ననే.
ఆ, కౌతాళం. ఉమ్.
ఆ పాప పడింటే ఇట్లా ఫ్రీగా ఉంటుండే, కాళ్ళు ఇట్లా ఉండవు, చేతులు ఇట్లా ఉండవు.
ఉమ్. ఉమ్. మీరు ఏమవుతారమ్మా?
తీసుకోవద్దు, చెప్పొద్దు నువ్వు.
నాన్న తల్లి సార్ పాపకి, ఈయన
ఆయమ్మ తల్లి.
మీ పే- ఉమ్.
తండ్రి.
మీ పేరమ్మా?
మధ్యలేటి. నా పేరు సుజాత సార్, ఈయన పేరు మధ్యలేటి.
రైట్.
ఇప్పుడు టార్చర్ పెట్టి ఇట్లా చేసే అవసరం ఏముండే వాళ్ళకి?
వీరేష్ ఆ పిల్లోడు బెంగళూరు పోయినాడంట.
సీరియస్.
బెంగళూరు పోయి మధ్యాహ్నం కల్లా ఇక్కడ కామవరంకి వచ్చినాడంట. కామారంకి వచ్చి మధ్యాహ్నం నుండి మళ్ళీ బెంగళూరుకి రిటర్న్ పోయినాడంట. రిటర్న్ పోయి వస్తే ఆ రోజు నైటే జరిగింది. నైటు పొద్దున్న ఎగ్జామ్ నాలుగు గంటలకు ఫోన్ చేసినారు మాకు, ఇటు మీ పాప కనిపించారు. మేము పొద్దున్న పది గంటలకల్లా కామారంకి వచ్చినాం. అన్నీ ఇక్కడ ఊరుకుందు, అది పక్కన ఓబులాపురము, ఇక్కడ మంత్రాలు అన్నీ చూసుకొని వచ్చినాం. దొరుకుతుంది దొరుకుతుంది అని మాకేమీ దొరకదని మేడం ఫోన్ చేసినాం.
ఫస్ట్ ఇక్కడ పోలీస్ స్టేషన్ పోతే కేసు పెట్టినకి పోయినాక మేడం ఫోన్ చేస్తే మీరు ఎట్లా చెప్తారట, కొంచెం వెయిట్ చేయండి, పాప బతకాలని అనుకున్నాడు అంటే అట్టనే వెయిట్ చేసాం. పొద్దున నిన్న పొద్దు ఈరోజు ఈరోజు పొద్దున ఒంటి గంట సమయంలో ఆడ ఇక్కడ ముందర డ్రాప్ వస్తుంది, ఇక్కడ ముందర పెద్ద పెద్ద కాడ ఆడ కనిపించింది మా పాప. మళ్ళీ వెంటనే మేడం ఫోన్ చేసిన, మేడం ఇట్లా మా పాప దొరికింది, వాళ్ళు రాలేదు మేడం, ఎవరు రాలేదు మేడం అంటే ఆమె మేము సపోర్ట్ చేస్తాంలే మీరు వస్తుండరు పోలీసులు అని చెప్పింది. వచ్చినారు, అక్కడ నుండి ఇక్కడ పోస్ట్ మార్టం తీసుకొచ్చినాము, పోయింది ఆగిపోయినాము.
వాళ్ళు మాత్రం ఒక్కరు వచ్చలేరు ఇటుకి.
కానీ ఈడగొట్టినారు ఈడగొట్టినారు.
ఈడ కన్ను గుడ్డ ఇటు తేలిందంట సార్.
ఈ బొమ్మ లేదు అసలు, ఇది లేదు, కన్ను బయటకు వచ్చింది, ఈడ బుగ్గలు వస్తున్నాయి.
ఇది లేదంట ఇది.
ఐదు మంది చేసినారు సార్, రాత్రి రాత్రి చేసినారు. మా అడిగితే మాకు సంబంధం లేదు, ఎక్కడ పోయింది మీ పాప. బునికి బునికి రెండు రోజులు
వాళ్ళ మేనమామలు వచ్చింటారు, ఎక్కించకపోయింటారా అంటారంట సార్. వాళ్ళ మేనమామలు వచ్చి అడగనట్లే ఎట్లా ఎక్కించకపోతారు సార్?
రెండు రోజులు బునికి రెండు రోజులు బాధపడుతున్నాం.
ఆ? పండగ పాపమో ఉంటే వస్తారులే, రానట్లా ఉండరు. అత్తని మామని అడిగి తొలకపోతారు, ఊక పాపని తొలకపోతారా?
నేను చెప్పినా కదా,
ఇట్లా నింద కట్టినారంట మళ్ళా.
లేదు సార్ మా పాప మాకు పంపించే తీసుకోపోతుంది.
నరసింహన.